So good morning friends, welcome to my channel. So నిన్నటి వరకు మనకి వెలమ పాలకులు అయిపోయింది కదా. సో ఈరోజు క్లాస్లో వచ్చేసి రాచకొండ దేవరకొండ వెలమల యొక్క పరిపాలనా విధానం ఎలా ఉంది అనేది చూద్దాము. సో వెలమ నాయకుల పరిపాలనా విధానం అనేది చాలా వరకు కూడా కాకతీయుల పరిపాలనా విధానాన్ని పోలి ఉందన్నమాట. ఎందుకంటే వీళ్ళు కాకతీయుల దగ్గర ఎక్కువగా పనిచేయడం వల్ల, సామంతులుగా కూడా పనిచేయడం వల్ల కాకతీయుల యొక్క పరిపాలనా విధానాన్ని వెలమలు కూడా పాటించడం అనేది జరిగిందనమాట. అయితే ఈ వెలమలు వైదిక ధర్మాన్ని రక్షించడం కోసము మరియు ప్రజాశ్రేయస్సునే తమ లక్ష్యాలుగా వీళ్ళు పరిపాలించడం అనేది జరిగిందనమాట. వైదిక ధర్మాన్ని రక్షించడం కోసం, వర్ణ వ్యవస్థను కాపాడడం కోసం హేమాద్రి అనే పండితుడు తన వ్రతఖండ కల్పతరువు అనేటువంటి గ్రంథంలో వివరించిన పద్ధతుల ప్రకారం రాజ్య పరిపాలన నడిపారు. అంటే వీళ్ళు రాజ్య పరిపాలన ఎలా చేశారు అనే విషయం గురించి దేంట్లో ఉంది అంటే మనకి హేమాద్రి రచనలో ఉందన్నమాట. అంటే వైదిక ధర్మాన్ని రక్షించడం కోసం, వర్ణ వ్యవస్థను కాపాడడం కోసం హేమాద్రి అనేటువంటి పండితుడు తన వ్రతఖండ కల్పతరువు అనేటువంటి గ్రంథంలో ఏవైతే పద్ధతులు చెప్పాడో ఆ పద్ధతుల ప్రకారమే వెలమలు రాజ్య పరిపాలనను పరిపాలించారనమాట. అట్లాగే రాజు మంత్రిమండలి పరిపాలనా వ్యవహారాల్లో రాజులకు ఎవరెవరు సహాయం చేసేవాళ్ళు అంటే ప్రధానమంత్రులు, పురోహితులు, సేనాధిపతులు, వీరి ముగ్గురు కూడా సలహా సహాయాలు అందించే వాళ్ళు అనమాట. ఎవరెవరు? ప్రధానమంత్రులు, పురోహితులు, సేనాధిపతులు. వెలమరాజులు తమ మంత్రివర్గంలో బ్రాహ్మణులను కూడా నియమించుకోవడం జరిగింది. సో ఎగ్జాంపుల్ పెద్దన, పోతరాజు, బాచన, సింగన, అయ్యలారు వీళ్ళందరి పేర్లు కూడా శాసనాలు, సాహిత్యాల ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. ఓకేనా? అలాగే మనకి మంత్రులు, పురోహితులు, దేవారికులు కూడా తమ ప్రభువులతో పాటు యుద్ధాలకు వెళ్ళే వాళ్ళు అనమాట. అంటే ఎవరైతే వాళ్ళ రాజప్రభువులు యుద్ధాలు చేస్తారో సో యుద్ధాలు చేసినప్పుడు వాళ్ళకు సహాయకులుగా మంత్రులు, పురోహితులు, దేవారికులు కూడా వెళ్ళే వాళ్ళు అనమాట. రాజుకు సంతానం లేకపోతే అతని కుమారులు, రాజుకు సంతానం లేకపోయినా లేదంటే అతని కుమారులు చిన్నవారైనా కూడా తన సోదరులు, సమీప బంధువులు రాజ్యభారాన్ని నిర్వహించేవారనమాట. అట్లాగే మనకి పరిపాలనా సౌలభ్యం కోసం వీళ్ళు రాజ్యాన్ని సీమలుగా విభజించారు. ప్రతి సీమకు కూడా ఒక దుర్గము, ఒక పట్టణం అనేది ఉండేదన్నమాట. అంటే వీళ్ళు ప్రతి సీమను కూడా డెవలప్ చేయడం కోసం ప్రతి సీమకు ఒక దుర్గం, ఒక పట్టణం కూడా ఉండేదన్నమాట. ప్రతి సీమలో నాయంకరాలు అనేవి కూడా ఉండేవన్నమాట. మరి సీమలను ఎలా డివైడ్ చేశారు అంటే మండలాలుగా కూడా విభజించాలన్నమాట. సో సీమలకు అధిపతులుగా రాజవంశస్థులను మాత్రమే నియమించేవాళ్ళు. అంటే బయట వ్యక్తులను ఎప్పుడు కూడా సీమలకు అధిపతులుగా నియమించేవాళ్ళు కాదు. సో సీమలకు అధిపతులుగా ఎప్పుడు కూడా రాజవంశస్థులను మాత్రమే నియమించేవారు. యువరాజులు కూడా దుర్గాధిపతులుగా నియమించబడ్డారనమాట. సో దుర్గాధిపతులు, సామంతరాజులు, మండలాధీశులు తమ ప్రాంతాల్లో పన్నులు వసూలు చేయడము, సైనిక రక్షణ ఓకేనా ఏర్పాటు సైనిక రక్షణ ఏర్పాటు చేయడము, ప్రజా ఉపయోగ కార్యక్రమాలు చేపట్టడం అనేవి మొదలైనవి వారి విధులు అనమాట. అంటే ఎవరు ఈ దుర్గాధిపతులు, సామంతరాజులు, మండలాధీశుల యొక్క విధులు ఏంటి అని అంటే తమ ప్రాంతాల్లో పన్నులు వసూలు చేయడము, సైనిక రక్షణ ఏర్పాట్లు చేయడము, ప్రజా ఉపయోగ కార్యక్రమాలు చేపట్టడం అనేది వీళ్ళ విధులుగా ఉండేదన్నమాట. సో పన్నులు వసూలు చేసే వారి కింద పనిచేసే ఉద్యోగులకు కూడా వేరే జీతభత్యాలు ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే ఎవరైతే పన్నులు వసూలు చేస్తారో వారు వాళ్ళ కింద కూడా కొంతమంది వ్యక్తులను నియమించుకునే వాళ్ళు అనమాట. సో ఆ ఉద్యోగులకు కూడా వేరే రకమైనటువంటి జీతభత్యాలు ఇచ్చేవాళ్ళు అనమాట. అట్లాగే గిరిదుర్గాల పరిపాలన. సో వెలమల కాలంలో నిరంతరం యుద్ధాలు సాగినందువల్ల తమ రాజ్యంలో అనేక శత్రు దుర్భేద్య గిరి దుర్గాలు నిర్మించారనమాట. అంటే ఎప్పుడు కూడా వెలమలకి రెడ్డి రాజులతోటి ఓకేనా బహుమనులతో యుద్ధాలు కంటిన్యూగా ఉండటం వల్ల వాళ్ళు ఏం చేశారు అంటే వాళ్ళ రాజ్యాన్ని రక్షించుకోవడం కోసం అనేకమైనటువంటి గిరిదుర్గాలు నిర్మించుకున్నారనమాట. కోటలు రక్ష కోటల్లాగా నిర్మించుకున్నారు. ఈ దుర్గాల రక్షణకు వీళ్ళు అత్యధిక ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు అనమాట. సో ఈ దుర్గాలకు ఎగ్జాంపుల్స్ ఏంటంటే రాచకొండ, దేవరకొండ, అనంతగిరి, ఆమన్గల్లు, భువనగిరి, ఓకేనా, ఉండ్రుకొండ, ఇవన్నీ కూడా జల్లిపల్లి, ఇవన్నీ కూడా ఏంటి అంటే దుర్గాలకి ఎగ్జాంపుల్స్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి యుద్ధ సమయాల్లో దుర్గాలలో ఆహార ధాన్యాలను నిల్వ ఉంచేవాళ్ళు. అలాగే ఈ వెలమలు ఆయుధగారాలను కూడా నిర్మించేవాళ్ళు అనమాట. నెక్స్ట్ మనకి ఇంకేంటి అంటే గ్రామ పరిపాలన. సో ప్రతి నాయంకరాలలో కూడా కొన్ని గ్రామాలు అనేవి ఉండేవన్నమాట. గ్రామ పరిపాలన కూడా సేమ్ కాకతీయ పాలననే పోలి ఉండేది. అంటే కాకతీయులు ఎలాంటి గ్రామ పరిపాలన అయితే చేశారో వెలమలు కూడా అదే పరిపాలన చేసేవాళ్ళు. అట్లాగే గ్రామాల్లో ద్వాదశ వృత్తుల వారు కూడా ఉండేవాళ్ళు. వెలమల కాలంలో గ్రామాలలో ద్వాదశ వృత్తుల వారు కూడా ఉండేవారు. కరణం, తలారి అనేవాళ్ళు వెలమ సామ్రాజ్యంలో ముఖ్యమైనటువంటి ఉద్యోగులు అనమాట. అంటే గ్రామ స్థాయిలో ముఖ్య ఉద్యోగులుగా ఎవరు పనిచేసేవాళ్ళు అంటే కరణము, తలారి పనిచేసేవాళ్ళు. వీరు గ్రామ రక్షణ, పన్నుల వసూలు మొదలైనటువంటి విధులు నిర్వహించేవాళ్ళు వెలమల కాలంలో. అట్లాగే న్యాయ పరిపాలన ఎలా ఉండేది అంటే రాజ్యంలో తీర్పులు చెప్పడానికి ధర్మాసనాలు అనేవి ఉండేవన్నమాట. శిక్షలు కూడా కఠినంగా ఉండేవి వెలమ కాలంలో. వీళ్ళు దివ్య పరీక్షల ద్వారా నేరారోపణ చేసేవాళ్ళు. అంగవిచ్ఛేదనము, గానుగలో తల ఆడించడము, గుండెలపై పెద్ద బండలు ఎత్తడము, గడ్డిని శరీరానికి చుట్టి నిప్పు పెట్టడము, ఎండలో నిలబెట్టి పొగదండలు వేయటము, కొరడాతో కొట్టించడం అనేవి సో వెలమల కాలంలో ఉన్నటువంటి అతి కఠినమైనటువంటి శిక్షలు అనమాట. సో బ్రాహ్మణులు మరణదండన విధించదగ్గ తప్పు చేస్తే, ఎందుకంటే బ్రాహ్మణులను చంపడం నేరం తప్పు కాబట్టి, సో కాబట్టి బ్రాహ్మణులకి ఒకవేళ మరణదండన విధించదగ్గటువంటి తప్పు చేశారనుకోండి, వాళ్ళని చంపకుండా ఏం చేసేవాళ్ళు అంటే ఆ బ్రాహ్మణుల యొక్క ముఖాలపై కుక్క యొక్క పాదాన్ని ముద్రించి వారిని గాడిదలపై ఊరేగించే వాళ్ళు అనమాట. అంటే వాళ్ళకి మరణశిక్ష విధిస్తే వీళ్ళకి పాపం తగులుతుందనే ఉద్దేశంతో ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళని చంపకుండా వాళ్ళ ముఖాలపై ఇలా కుక్క పాదాన్ని ముద్రించి ఊరేగించడం అనేది చేసేవాళ్ళు. సో ఆదాయ వ్యయాలు, రాజ్యంలో భూమి శిస్తు అనేది ప్రధాన ఆలయము ఆదాయము. సో పంటలో ఒకటి బై ఆరో వంతు ఉండేదన్నమాట ఈ భూమి శిస్తు అనేది. బ్రాహ్మణ అగ్రహారాలకు, దేవమాన్యాలకు పన్ను మినహాయింపు అనేది ఉండేది. వ్యాపార సుంకాలు, వృత్తి పన్నులు కూడా ఇతర ఆదాయాలుగా ఉండేవి అనమాట వీరి కాలంలో. వీరి రాజ్యంలో పన్నుల భారం అనేది ఎక్కువగా ఉండేది.
వెలమలు దండయాత్రలు చేసి శత్రు రాజ్యాలను దోచుకునే వాళ్ళు అనమాట. సో దాని ద్వారా కూడా రాజ్యానికి ఆదాయం అనేది వచ్చేదన్నమాట. అట్లాగే వీళ్ళ కాలంలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ ఈ కార్యక్రమం అనమాట, రణముకూడు అనేది. సో వెలమ నాయకుల కాలంలో రణముకూడు అనేటువంటి అమానుష కాండాన్ని అమలు చేశారనమాట. ఇది అత్యంత క్రూరంగా ఉండేది. ఈ రణముకూడు అనేది చాలా క్రూరమైన పద్ధతి అనమాట. ఓకేనా? సో వీళ్ళు ఈ ఆచారాన్ని పాటించినట్లు మనకి ఎలా తెలుస్తుంది అంటే వెలుగోటి వారి వంశావళి వివరిస్తుంది అనమాట. అంటే వెలమ సామ్రాజ్య నాయకులు రణముకూడు అనే సాంప్రదాయాన్ని పాటించారు అనే విషయము మనకు దేని ద్వారా తెలుస్తుంది అంటే వెలుగోటి వారి వంశావళి ద్వారా తెలుస్తుంది అనమాట. ఓకేనా? సో ఇది అమానుష కాండం అనమాట, అత్యంత క్రూరంగా ఉండేది. అయితే యుద్ధంలో ఎవరైతే చిక్కుతారో, శత్రువులు ఉంటారు కదా, యుద్ధంలో శత్రువులను చంపుతారు కదా, ఎవరైతే యుద్ధంలో చిక్కినటువంటి శత్రువులు ఉంటారో వాళ్ళని చంపి వాళ్ళ యొక్క రక్తాన్ని పట్టి భూత ప్రేత పిశాచాలకు వెదజల్లే వాళ్ళు అనమాట వెలమరాజులు. సో కొన్నిసా కొన్నిసార్లు శత్రువులను పట్టుకొని వారి తలలు నరికి వారి పుర్రెల్లో ఉన్నటువంటి రక్తం పట్టి అందులో బియ్యం పోసి అన్నం వండేవాళ్ళు. దీన్నే రణముకూడు అనేవాళ్ళు అనమాట. ఓకేనా? శత్రువులను పట్టుకొని వాళ్ళ తలలు నరికి వారి పుర్రెల్లో ఉన్నటువంటి రక్తంలో బియ్యం పోసి అన్నం వండించే పద్ధతిని రణముకూడు అనేవాళ్ళు అనమాట. అట్లాగే అర్ధరాత్రి దిగంబరులై శరీరం అంతా విభూతి పూసుకొని జుట్టు విరబోసుకొని రణముకూడు పాత్రను తలపై పెట్టుకొని బలి భూత ప్రేత మంత్రాలు చదువుతూ ఊరి పొలిమేరల చుట్టూ తిరుగుతూ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని లకు ఈ రణముకూడును నైవేద్యంగా వెదజల్లే వాళ్ళు అనమాట. అంటే ఈ అన్నాన్ని కూడా భూతపేత ప్రశా భూత ప్రేత పిశాచాలకి వెదజల్లుతూ ఉండేవాళ్ళు అనమాట ఈ రణముకూడుతో తయారు చేసినటువంటి పదార్థాన్ని. ఓకేనా? అట్లాగే ఇది ఆగమహితమైనటువంటి కర్మకాండ అని, శత్రువులపై విజయం సాధించడానికి రేచర్ల వంశంలోని ప్రతి ఒక్కరూ కూడా ఈ కర్మకాండను జరిపారు అని చెప్పేసి వెలుగోటి వారి వంశావళి మనకి తెలుపుతుందనమాట. అని ఎవరు చెప్పారు అని అంటే మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు వ్యాఖ్యానించారు. అంటే రేచర్ల వంశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ కర్మకాండను నిర్వహించే వాళ్ళు అని చెప్పేసి ఈ బుక్లో ఉంది. అంటే వెలుగోటి వారి వంశావళి అనే రచనలో ఉంది అని చెప్పేసి మల్లంపల్లి సోమశేఖర వర్మ గారు శర్మ గారు చెప్పారనమాట. సో దీన్ని బట్టి వెలమ నాయకులు తమ శత్రువుల పట్ల అమిత క్రూరంగా కఠినంగా వ్యవహరించారని చెప్పి మనకు తెలుస్తుంది. సో నెక్స్ట్ క్లాస్లో ఏంటి అని అంటే మనం వెలమ కాలంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల్ని చూద్దాం. ఓకేనా? సో ఇది ఈరోజు క్లాస్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.